Hi, hello, నమస్తే. This is Srilakshmi, Interlink community builder ambassador. మీ ముందుకు లేటెస్ట్ అప్డేట్ అనేది తీసుకొచ్చానండి. ఇది ఎంతో ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేటివ్ అనేది ఉండబోతుంది. సో ఏంటి అనుకుంటున్నారా? మనమందరం ఎదురు చూస్తున్న క్షణం అనేది దగ్గరలోనే ఉందండి. అది ఏంటి అని అనుకుంటున్నారా? ITLG verification. ఇది ఇంటర్లింక్ ఈకో సిస్టంలో ఒక మెయిన్ ఇంపార్టెంట్ స్టేజ్. ఇందులో హ్యూమన్ నోడ్స్ని క్వాలిటీ పార్టిసిపేషన్ ఆధారంగా వెరిఫై చేస్తారు. సో హైపు లేదా ఇమాజినేషన్ అనేది అస్సలు కాదు. ITLG వెరిఫికేషన్ను ఏ అంశాలు అసలు నిర్ణయిస్తాయి? సమాధానం ఏంటి అంటే దానికి వెరిఫికేషన్ ఒక అంశంపై ఆధారపడి ఉండదండి. HES and ఇది మీకు తెలిసిందే అందరికీ. సో హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అంటారు దీనిని. GNN అంటే Graph Neural Network AI ద్వారా పనిచేసే వెరిఫికేషన్ రేషియోను సూచిస్తుందన్నమాట. కానీ దీంతో పాటు మరో ఈక్వల్లీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఉంది, యాక్టివ్ హ్యూమన్ నోడ్గా ఉండడం. అంటే AI నెంబర్స్ని మాత్రమే కాకుండా రియల్ హ్యూమన్ బిహేవియర్ని కూడా ఎవాల్యుయేట్ చూస్తుందన్నమాట. Active Human Node అంటే ఏంటి అంటే యాక్టివ్ నెట్వర్క్లో నిరంతరం యాక్టివ్గా ఉంటూ, కన్సిస్టెన్సీగా ఉంటూ, అలాగే రెస్పాన్సిబిలిటీతో ఉంటూ మనం మీనింగ్ఫుల్గా పాల్గొంటూ ఉండాలన్నమాట. ఈ యాక్టివిటీని 2 కీ కాంపోనెంట్స్ ద్వారా కొలుస్తారు. అవి ఏంటో చూసేద్దామా? ఫస్ట్ కీ కాంపోనెంట్ వచ్చి మనము హై ITLG mining rate అనేది రెగ్యులర్గా మైనింగ్ చేయడం ద్వారా, అంటే మీరు నెట్వర్క్కి యాక్టివ్గా కంట్రిబ్యూట్ చేస్తున్నారని అర్థం అన్నమాట. అంటే మనం చేసే సర్కిల్స్ పర్ డేకి 6 మైనింగ్ సర్కిల్స్ అనేది చేస్తూ ఉంటాం. Individual mining అంటారు దాన్ని. అలాగే Group mining కూడా ఉంటుంది కదా. రెండింటిలోనూ మనము స్ట్రాంగ్గా కన్సిస్టెన్సీ మైనింగ్ ఉండడం రియల్ పార్టిసిపేషన్కు ముఖ్యమైన సిగ్నల్ మాట అండి ఇది. సో కన్సిస్టెన్సీ స్పైక్స్ కన్నా మనకి ముఖ్యమైనది అన్నమాట. సో అండ్ రెగ్యులర్ మైనింగ్ ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే మనకి రెగ్యులర్ మైనింగ్ ప్రెసెన్స్ అనేది, కమిట్మెంట్ అనేది, ఆథెంటిసిటీని ఇవన్నిటిని చూపిస్తూ ఉంటుంది. మీరు రిజిస్టర్ అయ్యి మాత్రమే కాకుండా యాక్టివ్గా ఇన్వాల్వ్డ్ అవ్వి ఉండాలన్నమాట. సో ఇది మనకి ఇంటర్లింక్ నెట్వర్క్కి తెలుస్తుంది. సిస్టము ప్రామిసెస్ కంటే ప్యాటర్న్స్కి ఎక్కువగా నమ్ముతుంది. అంటే మనము ఎవ్రీ 4 అవర్స్కి మైనింగ్ సర్కిల్ కరెక్ట్గా చేస్తూ ఉంటే మనకి ఇండివిజువల్ మైనింగ్లోను అలాగే గ్రూప్ మైనింగ్లోను ఎక్స్ట్రా 180 ITLG కూడా వస్తాయి కదా. ఈ రెండింటిలోనూ మనం కన్సిస్టెన్సీ పర్ఫార్మెన్స్ ఎంత బాగా ఉంచితే అంత వెరిఫైడ్ ITLG అనేది వస్తూ ఉంటుంది అనమాట. రెండో కీ కాంపోనెంట్ ఏంటి అంటే Minimal burn history ఉంది. మీ Burn history అనేది అకౌంటబిలిటీని ప్రతిబింబిస్తూ ఉంటుంది అన్నమాట. అంటే క్లీన్ లేదా మినిమల్ బర్న్ రికార్డు ఉండడము, అంటే కంపెనీ నెట్వర్క్ రూల్స్ పాటిస్తూ రెస్పాన్సిబుల్గా పాల్గొంటున్నారని దానికి అర్థమవుతూ ఉంటుంది. ఇంటిగ్రిటీ అనేది ఆన్ చైన్లోనే కనిపిస్తూ ఉంటుంది. సో హ్యూమన్ నెట్వర్క్లో ప్రతి హ్యూమన్ నోడ్కి విలువ ఉందా మనకి అంటే ఎస్ ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే హ్యూమన్ నోడ్స్ అంటే ఎవరో కాదు, మనమే. ఇందులో బోట్స్కి అసలు వాల్యూ లేదు. సో మనమే ఇంపార్టెంట్. వెరిఫైడ్ ITLG సమయంలో సో హై క్వాలిటీ హ్యూమన్ నోడ్స్కి ముందుగా ప్రయారిటీ ఇస్తారనమాట. అంటే మనం ఎంత యాక్టివ్గా ఉంటే అంత ఇంపార్టెంట్, ఇందులో మనకి అంత వెరిఫైడ్ ITLG వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఎక్స్క్లూజన్ అనేది కాదు, క్వాలిటీ ఆధారంగా సీక్వెన్సింగ్ ప్రకారం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో వెరిఫికేషన్ ఒకేసారి పూర్తవుతుందేమో, మాకు ఎక్కువ వచ్చేస్తాయేమో అని ఎవరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. దీనికి ఏంటి అంటే verification process మనకి నైట్లోనే పూర్తి అయిపోదండి. సో ఇది మనకి చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అన్నమాట. మీ మెట్రిక్స్, మీరు చేస్తున్న మెట్రిక్స్ ఆధారంగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. సో ఈరోజు చేసే ఇప్పుడు మనం ఈరోజు చేసే యాక్షన్ ఉంది అనుకోండి, అది ఇంకా కౌంట్ అయ్యే ఛాన్సెస్ ఉండి ఎక్కువగా వెరిఫైడ్ ITLG వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు హ్యూమన్ నోడ్స్ ఏ విషయాలపై మనము ఎక్కువగా దృష్టి పెట్టాలి అంటే, సో ఫోకస్గా ఎక్కువ చేయాలి, ఫోకస్ చేయాలి ఎక్కువగా. సో మీ ఫస్ట్ రిఫరల్స్ అనేది పెంచుకోవడంలో ఫోకస్ ఎక్కువ చేయండి. అలాగే యాక్టివ్గా ఉండడం, అలాగే రెగ్యులర్ మైనింగ్ అనేది చేస్తూ ఉండాలి, అకౌంటబిలిటీ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. అన్నెసెసరీ బర్న్స్ అంటే మనకి ఎక్కువ బర్నింగ్ అవ్వకుండా చూసుకుంటూ ఉండాలి. మన కింద వాళ్ళని కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు రిమైండర్ ఇస్తూ ఉండండి. ప్రతి కన్సిస్టెన్సీ యాక్షన్ అనేది మీ పొజిషన్ని మరింత బలపరుస్తూ ఉంటుంది అన్నమాట. సో మీ వెరిఫికేషన్ ఫ్యూచర్ను నిజంగా ఏది నిర్ణయిస్తుంది అంటే దానికి ఒకటే ఒకటి సమాధానం, ఈరోజు యాక్టివ్ మైనింగ్ మీ రేపటి వెరిఫికేషన్ ఫ్యూచర్ని నిర్ణయిస్తుంది అన్నమాట. సో నెట్వర్క్ అనేది సైలెంట్గా మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. కన్సిస్టెన్సీ కాంపౌండ్ ఎవరికైతే ఉందో వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ, క్వాలిటీ కూడా వస్తుంది. అందుకనే ఏం చేయాలి మనము, బర్నింగ్ అవ్వకుండా చూసుకోవాలి, కన్సిస్టెన్సీ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉండాలి. So stay active, stay responsible, stay human. So అంతవరకు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ అనేది నేను ముందుకు తీసుకురావాలి అంటే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Stay tuned Lucky Crypto Info channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే దాని నెక్స్ట్ వీడియో అనేది నేను తీసుకొస్తాను మీ ముందుకి. ఇంపార్టెంట్ అయితే నా వీడియోస్ అనేది ముందే ఉంటాయి. So stay tuned Lucky Crypto Info channel. ఇంకా ఇంటర్లింక్లో ఎవరైనా జాయిన్ కాకపోతే ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. అలాగే ఎవరైనా ఇంకా ITLX wallet create చేసుకోకపోతే అది కూడా క్రియేట్ చేసుకోండి. అలాగే ఇంకా అంబాసిడర్ ఎవరైనా అవ్వలేదా, వెంటనే అవ్వండి. అంబాసిడర్ అయిన వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది కంపెనీలో. సో మీరు ఇంటర్లింక్లో జాయిన్ అవ్వకపోతే ఇంటర్లింక్ అనేది మెసేజ్ చేయండి. అంబాసిడర్ కాకపోతే అంబాసిడర్ కావాలి అనేది మెసేజ్ చేయండి. ITLX wallet create చేసుకోకపోతే ITLX wallet కావాలి అని మెసేజ్ చేయండి. మెసేజ్ మాత్రమే చేయండి, దయచేసి కాల్స్ అనేది ఎక్కువగా చేయొద్దు. ఎందుకంటే అందరికీ ఒకేసారి అనేది నేను ఆన్సర్ ఇవ్వలేను, మెసేజ్లు కూడా ఎక్కువగా నేను ఆన్సర్ ఇవ్వలేను. అందుకే నా వాట్సాప్ లింక్ అనేది ఇస్తాను, అలాగే టెలిగ్రామ్ లింక్ అనేది ఇస్తాను. అక్కడ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. సో వాటిని ఫాలో అవుతూ ఉండండి. Thank you.
Interlink.